Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను వేసిన ఇంకొక డిజైన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ డిజైన్ ఏంటో ఇప్పుడు చూపించబోతున్నాను. దానికంటే ముందు ఇదండి నేను యూజ్ చేసే మిషన్. ఇది కంపెనీ నేమ్ వచ్చేసి వింగ్స్ అండి. ఫ్రంట్ కెమెరా పెట్టాను, అందుకని మీకు నేమ్ వచ్చేసి రివర్స్లో కనిపిస్తుంది. ఇది దీని స్క్రీన్ అండి, ట్యాబ్ వచ్చేసి ఇది. నా మిషన్ అయితే ఇది ఫస్ట్ టైం వీడియోలో చూపిస్తున్నాను. ట్వెల్వ్ నీడిల్ మిషన్ అండి. కంపెనీ వచ్చేసి వింగ్స్ కంపెనీ. అండ్ వీడియోలోకి వస్తే ఈరోజు నేను చూపించే డిజైన్ అయితే ఇదండి, పికాక్ డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా మందికి వేశాను. పికాక్ అంటే కంప్లీట్గా రాదు, ఓన్లీ నెక్లో టూ పికాక్స్ వస్తాయి. ఫుల్ చూపిస్తున్నాను చూడండి, ఫుల్ నెక్. తర్వాత నేను ఫినిషింగ్ అనేది దగ్గరలో చూపిస్తాను, కెమెరా దగ్గరికి తీసుకొచ్చి. బ్యాక్లో వస్తాయి. కానీ ఇది కూడా సూపర్ హిట్ డిజైన్ అని చెప్పొచ్చండి. చాలా నీట్గా మంచిగా ఉంటుందన్నమాట. ఎక్కువ మంది లైక్ చేస్తారు ఈ డిజైన్ని. నేను దగ్గరకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఫినిషింగ్ అనేది ఎలా ఉందో అర్థమవుతుంది మీకు. ఇలా వస్తుంది, ఓవరాల్గా ఇలా వస్తుంది, కనిపిస్తుందా అండి? ఇదిగో చూడండి, ఫ్లవర్ ఫినిషింగ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి ప్రజెంట్ నేను చూపించేది అయితే బ్యాక్ నెక్ అండి. ఫుల్ వ్యూ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. బ్యాక్ నెక్ ఇది. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ ఉందండి. ఇది ఫ్రంట్. ఇలా మనం కుట్టించేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి, హ్యాండ్స్ కూడా ఇక్కడ నెక్ లైన్లో పికాక్స్ చూడండి, అసలు ఎంత బాగా వచ్చాయో, ఫినిషింగ్ అనేది ఎంత బాగుందో చూడండి. పికాక్స్ది చాలా బాగుంటుందండి. ప్లస్ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ పికాక్ డిజైన్ కావాలి, మీ శారీలో పికాక్స్ ఉంటే అలా ఇలా డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని షేర్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అనేది వాట్సాప్లో చెప్తానండి. అండ్ హ్యాండ్ కూడా మనకి ఇదే బార్డర్ వచ్చేసి ఇలాంటి పికాక్స్ వస్తాయి. కానీ ఈ కస్టమర్ ఏమన్నారంటే పికాక్స్ ఏమొద్దు, బార్డర్ కింద జాయింట్ చేసుకుంటామన్నారు. అదే మొన్న చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా, ఇలాంటి బార్డర్ శారీలో వచ్చిన బార్డర్ కింద జాయింట్ చేసుకుంటున్నారు కదా. ఇప్పుడు ఈ బార్డర్ కింద దీన్ని, ఈ బార్డర్ని ఈ బార్డర్ కింద ఈ బార్డర్ని జాయింట్ చేసుకుంటారనమాట. ఇప్పుడు అది బాగా ట్రెండ్ అయిపోయిందండి మగ్గం వర్క్లో, కంప్యూటర్ వర్క్లో. సో అందుకని ఫుల్ హ్యాండ్ అయితే నేను వేయలేదు, ఇలా వాళ్ళకి బార్డర్ టైప్ వేసాను. ఫుల్ హ్యాండ్ వేసుకుంటే ఈ మిడిల్లో కూడా నెక్ లైన్కి మనకి ఎలా అయితే పికాక్స్ వచ్చాయో ఇక్కడ కూడా పికాక్స్ వచ్చి పైన బూటీ వస్తుందండి, ఫుల్ డిజైన్. అది కూడా చాలా బాగుంటుంది. సో ఈరోజు నేను చేసిన డిజైన్ అయితే ఇదండి. దీని అండ్ దీని శారీ వచ్చేసి ఇలా వచ్చిందండి, పర్పుల్ కలర్. ఇది శారీ అండి. బార్డర్ వచ్చేసి ఇలా స్కై బ్లూ వచ్చింది. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కే డిజైన్ చేశానండి, సపరేట్గా అయితే ఏం తీసుకోలేదు. ఒకసారి శారీ మీద పెట్టి మీకు చూపిస్తాను, కలర్ కాంబినేషన్ అనేది ఎలా ఉందనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇలా అండి శారీ, ఇది బార్డర్ ఈ కలర్, ఇది బ్లౌజ్ మనకి. చాలా బాగుందండి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో స్క్రీన్ షేర్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ చెప్తానండి. ఇలాంటి డీటెయిల్ ఇలాంటి డిజైన్స్ ఎప్పటికప్పుడు నేను వేసేటివి చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.